హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to శ్రీహరి లేడీస్ టైలర్స్. నేనండి శ్రీహరి అమ్మని, మీ నిర్మలమ్మని. రండి బ్లౌజులు కటింగ్ చూసేద్దాం. ఇవైతే 4 లైనింగ్ బ్లౌజులు అండి. 1, 2, 3, 4, 5. ఈ 5 లైనింగ్లు, ఒకటి మామూలుది, ఒకళ్ళయ్యే. అయితే ముందు మామూలుది కట్ చేస్తున్నా. మామూలుది కట్ చేసి తర్వాత ఈ ముక్కలు వేసి లైనింగ్ కట్ చేస్తాను. కొంచెం ఈపు పొడుగు పెడదాము. కొంచెం ఈ పొడుగు పెడదామండి. పొలం వెళ్తారు కదా, కాస్త ఈ పొడుగుంటే సరిపోతుంది వాళ్ళకి. మెడ అయితే తర్వాత కట్ చేస్తాను, లైనింగ్లు కట్ చేయాలి కదా. చెయ్యి పొడుగు మొత్తం ఇంతే, ఏమి ఎక్కువ లేదు. ఇదైతే చేతి పనికి పెట్టాలి కాబట్టి కాస్త చేతి పనికి పెడదాము. నేనైతే ఇంత చేతి పనికి పెట్టాను. ఇంత క్రాస్ అనేది కుట్టేటప్పుడు తీసి వేసేస్తా. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నా. క్రాస్ చాలా చిన్న జాకెట్ అయితే ఊరికే ఒక డ్రాయింగ్ గీసుకున్నాను కదా, ఆ డ్రాయింగ్ నుంచి అది పడదాము. కరెక్ట్గా సరిపోయింది. అంటే వెనక పార్ట్ కట్ చేసేటప్పుడే నాకు అర్థమైపోయింది ఎదర ఎంత వస్తుంది అనేది, దాన్ని బట్టి తీసేసాను నేను. ఊరికే డ్రాయింగ్ గీసాను. కొంచెం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మనం గ్రహించుకుంటే అర్థమైపోతుంది.
ఈ ముక్క మన నడుము ముక్కలకి, క్రాస్ బెల్ట్లకి వాడుకోవచ్చు. నాకు మెయిన్ ఇప్పుడు బ్యాక్ సైడ్, ఫ్రంట్ చేతులు తీసేసుకున్నాను. మిగతా క్రాస్ బెల్ట్లు, మెడ ముక్కలు అవన్నీ కుట్టేటప్పుడు తీసేసుకుంటాను. ఇప్పుడు ఇవి వేసి కట్ చేసేద్దాం. ఇంతవరకు ఈరోజు నేను కంప్లీట్ చేసేసుకుంటే కాస్త జనవరి 1కి వర్క్ ఉంటుంది కదా, జనవరి 1కి కొంచెం ఈజీగా ఉంటుంది. ఎప్పుడు పని అప్పుడు కాస్త రోజు ఒక ఎంతో ఎన్నో కన్నీ కుట్టుకుంటూ ఉంటే మినిమం 10 జాకెట్లు అయినా కుట్టుకుంటే నాకు వచ్చే వర్క్ కాస్త ఫ్రీ అవుతాను. నాకు వచ్చే వర్క్కి, ఉన్న వర్క్కి ఒక్కొక్క రోజు ఏదో బద్దకిస్తూ ఉంటాం కాబట్టి ఎన్నో కన్నీ కుట్టుకుంటూ ఉంటే కాస్త పని అనేది తగ్గుతూ ఉంటుందిగా. ఈ ముక్కలు వేసి కట్ చేసేస్తానండి, అయిపోతుంది. మెళ్ళ అయితే గుర్తులు పెట్టేస్తా లైనింగ్లకి, ఎందుకంటే అంటించిన తర్వాత కట్ చేస్తాను నేను. ఇది కొంచెం జరిగింది, అందుకని మళ్ళీ తీసాను కొంచెం చక్కగా నీట్గా వచ్చేలాగా. ఇప్పుడు చేతులు వేసి కట్ చేద్దాం. ఇక్కడ అన్నీ సమానంగా లేవు కదా. ఇది చేతి పనికి, అదేమో చేతి పని అవసరం లేదు, తిప్పేస్తాం కాబట్టి. ఇది చేతి పనికి తీసాంగా, అది మడత పెట్టేసి లైనింగ్ అయితే కట్ చేస్తున్నా. లైనింగ్ జాకెట్ చేతి పనికి అవసరం లేదు, తిప్పేసి కుట్టేస్తాను. అది ఈ చేతులు అయితే ఇలా కట్ చేశాను.
ఇంకా మనకు కావాల్సింది ఫ్రంట్ పార్ట్ కావాలండి. వెనక పార్ట్ చేతులు ఇది మామూలు జాకెట్ ముందు కుట్టేద్దాం, అయిపోతుంది. చర్మీ జాకెట్ ఈ చేతులు ఈ వెనక బ్యాక్ సైడ్ పక్కన పెట్టుకుందాం. ఇది పూర్తయ్యాక అప్పుడు ఒక్కొక్కటి తీసి మనము కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇంక ఇవన్నీ కూడా తర్వాత కటింగ్ చేసుకుందాం.
జాంకాయ మా చూడు, జాంకాయ పైన.
ఇవి అండి ఆ లైనింగులకి ఇవి మనం తర్వాత ఒక్కొక్కటి కట్ చేసుకొని కంప్లీట్ చేసుకేసుకుంటూ ఉంటే బాగుంటుంది, నీట్గా ఉంటుంది. సరేనండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నమస్తే అండి.